హాయ్ అండి, ఇప్పుడు మనము హ్యాండ్కి ఇక్కడ ఎక్స్ట్రాగా చంక దగ్గర ప్యాచ్ అనేది ఎలా యాడ్ చేయాలో చూద్దాము. మనకి ఒక్కొక్కసారి లైనింగ్ అనేది ఎక్కువగా వస్తుంది, ఒక్కొక్కసారి మెయిన్ పీస్ అనేది ఎక్కువగా వస్తుందండి హ్యాండ్స్కి. అలా వచ్చినప్పుడు దేనికైతే తక్కువ ఉంటుందో దానికి ఎక్స్ట్రాగా అనేది యాడ్ చేసుకుంటాము. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి లైనింగు తక్కువగా ఉంటుంది, మెయిన్ పీస్ కూడా తక్కువగా ఉంటుందండి. ఇలా రెండు కూడా తక్కువగా వచ్చినప్పుడు మనకి హ్యాండ్స్కి పైన కింద వైపు అంటే లైనింగ్కి మెయిన్ పీస్కి ఒకేసారి సైడ్ ఎక్స్ట్రా ప్యాచ్ ఎలా యాడ్ చేసుకోవాలో చూద్దాము. మెయిన్ పీస్లు అలాగే లైనింగ్ పీసులు కూడా మనకి ఎంత కావాలో, ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు అనేది కట్ చేసుకున్న తర్వాత కింది వైపు లైనింగు, పై వైపున ఇలా హ్యాండ్ పీసు, దానిపైన ఇలా మెయిన్ పీస్ వచ్చేలాగా పెట్టుకొని చివర్లల్లో ఇలా లోపలికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. మనం ఆల్రెడీ హ్యాండ్కి ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాం కాబట్టి ఇలా కుట్టుకున్న తర్వాత రెండింటిని ఇలా రివర్స్ చేసి పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెనక్కి తిప్పి ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని ఇలా జాయింట్ చేసుకోవాలండి. ఇలా అన్నా కుట్టుకోవచ్చు, లేకపోతే ఇంకో విధానంలో కూడా కుట్టుకోవచ్చు. అది ఎలా అన్నా కూడా చూపిస్తాను చూడండి. ఇంకో వైపు కుట్టేటప్పుడు ఇటు సైడ్ కుట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఇటు సైడ్ అయితే కుట్టుకుందాము. ఫస్ట్ లైనింగు, పైన హ్యాండ్ పీసు, దానిపైన మన మెయిన్ పీస్ అనేది పెట్టుకోవాలి. కింద ఇలా ఒక హాఫ్ ఇంచు లోపలికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. హ్యాండ్ కలర్ ఆల్రెడీ మనము లైనింగ్ని రివర్స్ చేసి పెట్టాం కాబట్టి ఈ పీసులకు కూడా మనం ఇలా రివర్స్ చేసుకునే దానికి వీలుగా చేసుకొని ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకున్నట్లయితే మనం వెనక్కి తిప్పి పై కుట్టు అనేది వేసుకోవాల్సిన అవసరం అనేది ఉండదండి. అలా వేసుకొని లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న పీస్ ఏదన్నా ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయినా చేసుకోవచ్చు, అలా కాకుండా ఇలా పై కుట్టి వేసన్నా కుట్టుకోవచ్చండి. Okay friends, bye friends.